SecunderabadContonmentMLA Lasya Nanditha ఈరోజు ఓఆర్ఆర్పై రోడ్డు ప్రమాదానికి గురై సంఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. అతి పిన్న వయస్కురాలైన ఎమ్మెల్యేగా ఇటీవల జరిగిన Telangana అసెంబ్లీ ఎన్నికలలో ఎన్నికైన Lasya Nanditha దుర్మరణం పాలు కావడంపైన Telangana సీఎం రేవంత్ రెడ్డితో పాటు Telangana మాజీ సీఎం KCR తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. BRS ఎమ్మెల్యే Lasya Nanditha మృతిపై స్పందించిన CM Revanth Reddy ఆమె అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని అన్నారు. నందిత తండ్రి స్వర్గీయ సాయన్నకు తనకు సన్నిహిత సంబంధం ఉండేదని, గత సంవత్సరం ఇదే నెలలో ఆయన కన్నుమూయడం, ఈ సంవత్సరం ఇదే ఫిబ్రవరి నెలలో సాయన్న కుమార్తె ఎమ్మెల్యే Lasya Nanditha ఆకస్మిక మరణం పాలవడం అత్యంత విషాదకరమని CM Revanth Reddy పేర్కొన్నారు. వారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని, Lasya Nanditha ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానని రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఇక BRS పార్టీ ఎమ్మెల్యే Lasya Nanditha మృతి పట్ల BRS అధినేత KCR తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అతి పిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ప్రజా మన్ననలను పొందిన Lasya Nanditha మరణం ఎంతో బాధాకరమని ఆయన విచారం వ్యక్తం చేశారు. కష్టకాలంలో వారి కుటుంబానికి BRS పార్టీ అండగా ఉంటుందని పేర్కొన్నారు. తీవ్ర దుఃఖంలో ఉన్న వారి కుటుంబానికి KCR తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇక BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కూడా Lasya Nanditha మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు.